హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శనగపిండితో కార్బొంది వేస్తున్నానండి. ఇది జల్లించేసుకున్నాను మెత్తగాను. మీరు పండక్కి, పెద్ద పండక్కి ఏం వండుతున్నారు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. మెత్తగా జల్లించేసుకోవాలండి శనగపిండి. ఇది రెండు కప్పులు ఉన్నకాడికి వేసేస్తున్నాను, రెండు కప్పులున్నర అవుతుంది అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఎలా కలపాలో చూపెడతాం. సింపుల్గా చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్, ఇందులో రెండు స్పూన్లు ఉరిపిండి కూడా వేసుకోవచ్చు. నేను పెచ్చుతో అయితే ఉరిపిండి ఆడించలేదు, నేను దీంతోనే వేస్తున్నాను. రుచికి తగ్గ సాల్ట్, సోడా పొడి గట్రా ఏం వేసుకోక్కర్లేదండి, ఎందుకంటే ఈ గుల్లగా వచ్చేస్తాయి. బయట కొనుక్కుంటే ఏం ఆయిల్ వేస్తారో తెలియదు కదా, మనం ఇంట్లో వండుకుంటే బాగుంటాయి కదండి. చాలా సింపుల్గా అయిపోద్దండి, మనం పకోడీలు వేసినంత ఆలస్యం కూడా ఉండదు. ఓకేనండి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. ఒకసారి జల్లెడ పెట్టుకోవాలి, ఆడించుకున్నా బయట తెచ్చుకున్న కొట్లో తెచ్చుకున్నా కూడా మనం జల్లెడ పట్టుకుంటే ఉండలు ఉండవండి అండి. ఓకేనండి, ఆయిల్ వేడెక్కిందండి. నేను బూందీ గరిటె మొన్న ఫస్ట్ సారి వేసినప్పుడు లేదు, ఇప్పుడు తీసుకున్నాను. ఫస్ట్ టైం వేస్తున్నాను దీంతో గరిటతో, మరి ఎలా వస్తుంది అన్నదో చూడాలి. ఓకేనండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో అసలు ఇంకా సోడా పొడి గట్రా వేయకూడదండి. టిష్యూ ఉంటే టిష్యూ వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేద్దాం. మనం సోడా పొడి గట్రా వేయదు, మనం ఆయిల్ అయితే పీల్చదు.
స్వీట్ స్టాల్లో తెచ్చుకున్నట్టే ఉంటుందండి కారం, ఇంకా టేస్ట్గా ఉంటుంది. మనం ఆయిల్ మనం నచ్చ మనం ఎక్కువ కాగబెట్టింది వెయ్యం కదండి ఇంట్లో వాడి. ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ అతుక్కుపోయినట్టు ఉంటాయండి. ఈ ఆయిల్కి సరిపడగా ఇలా సరిపడితే సరిపోతుంది. అదిగోండి పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. మీకు నచ్చితే కొంచెం రెండు స్పూన్లు ఉడిపిండి కూడా కలుపుకోవచ్చు. ఈ కలర్లో అయితే సరిపోద్దండి. వద్ద రంగు మారినా కూడా మాడిపోతుంది. ఓకేనండి. ఇంకా కారబుంది అయిపోయిందండి. వేరుశనగ గుళ్ళు త్వరగా వేపేసుకుని ఇందులో వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు చిటపటలాడిపోతుంది. మనం ఇంట్లో పకోడీ చేసుకున్నంత సేపు ఉండదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం కారం ఉప్పు చల్లుదామండి. మీరు టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ వేసుకోండి. కొంచెం కారం వేసుకుందాం. ఎల్లుల్లిపాయ కూడా వేసుకుంటారని కొంతమంది, కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. పసుపు శనగపిండి వేసేటప్పుడు వేస్తానండి, అది క్లిప్ మిస్ అయింది. ఓకేనండి.
కొంచెం సాల్ట్ ఆల్రెడీ మనం పిండిలో వేసాం కదా, ఇంకో రెండు కప్పులకి ఇది అయ్యింది. నేను డబ్బాలే పెట్టేసుకుంటాండి, ప్లాస్టిక్ డబ్బా కానీ గాలి రాకుండా. చాలా టేస్టీగా ఉండే కారం బూంది. మీరు పండగకి ఏం చేశారన్నది నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా అండి? ఇదండి కారబొందు. రెండు కప్పులు రెండు కప్పులున్నర శనగపిండితో ఇంత కారబొందు అయింది. ఓకేనండి? పండగ మీరేం చేశారన్నది నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.